పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో పారిశుధ్య 400 మంది సిబ్బందికి మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక శుక్రవారం నిత్యావసరాలు, రేడియం జాకెట్లు పంపిణీ చేశారు. పారిశుద్ధ్య కార్మికులకు ప్రభుత్వం ప్రతి నెల అందించే నిత్యావసర సరుకులతో పాటు రేడియం జాకెట్స్, సబ్బులు, కొబ్బరి నూనె, హ్యాండ్ గ్లౌజులు మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మరియు council Guntur Koteswararao, municipal commissioner Bandi Seshanna, assistant commissioner Lakshmipathi, health officer Helen Nirmala అందజేశారు.
మేడం గారు పార్టీ ఇచ్చేయాలి మనం.
రేపటి రోజున నెలలో మూడో శనివారం రావటం, అలానే మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఆదేశం మేరకు ఈ రోజున స్వర్ణ ఆంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ తెనాలిలాగా మనం అందరం చేసుకోవాల్సిన ఈ కార్యక్రమం బాధ్యతగా మన దీనికి సంబంధించి ముఖ్యంగా ముఖ్య అతిథిగా ఈ రోజున మినిస్టర్ గారు, రేపు మినిస్టర్ గారు రాబోతున్నారు. అందులో మన మున్సిపాలిటీ నుంచి సిబ్బంది కానివ్వండి, అలానే మన కౌన్సిలర్లు కానివ్వండి, కమిషనరు ప్రతి ఒక్కరూ పాల్గొని ఉండాలని, మన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ తెనాలిలాగా తీర్చుకునే బాధ్యత మనందరి దగ్గర ఉందని, ఎలాంటి చెత్తని రోడ్డు మీద కానీ ఇలా వేయకుండా డస్ట్బిన్ రూపంలో అందించాలని కోరుకుంటూ రేపు జరగబోయే కార్యక్రమానికి ప్రజలందరూ భాగస్వాములు అవ్వాలని మనసు. అలానే అందులో భాగంగా ఈ రోజున వర్కర్స్కి ఈ 5 ఐటమ్స్గా ఈ రోజున కొబ్బరి నూనె కానివ్వండి, సోపులు కానివ్వండి, క్యాప్లు కానివ్వండి, చేతి బ్లౌజులు, వాళ్ళు ఎంతో వాళ్ళ అసలు వాళ్ళ సేవ మనం ఎంతో చెప్పలేనిది. వాళ్ళు ఈ రోజున వాటిల్లో మేము వెళ్తున్నామంటే వాళ్ళ సేవ ఎంతో ఉన్నతమైనది. వాళ్ళు ఈ రోజున ఆ కాలువలో దిగి తీయమంటే వెంటనే ఏం ఆలోచించకుండా ఈ రోజున వాళ్ళ ఆరోగ్యం కూడా చూసుకోకుండా తీస్తున్నారు. వాళ్ళ బాధ్యత మన మీద ఉంది. అందుకని సంవత్సరానికి హెల్త్ వాళ్ళకి క్యాంపుల్లాగా, హెల్త్ క్యాంపుల్లాగా పెట్టుకున్నాం. వాళ్ళు ఒక పసిపిల్లలాగా మనం ఎలా చూసుకుంటున్నామో ఆ వర్కర్స్ని కూడా అంతే జాగ్రత్తగా మనం అందరం చూసుకుంటున్నాం.
వర్కర్స్ను జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళ యొక్క సంక్షేమం అనేది చాలా ముఖ్యం. వాళ్ళు చేసేటువంటి వర్క్ ఎవరు అంటే వెలకట్టలేనిది కాబట్టి వాళ్ళ యొక్క సంక్షేమాన్ని ఎప్పుడు కూడా మరవద్దు అని చెప్పేసి ఆదేశించినారు. దానికి అనుగుణంగానే ఈరోజు మేము మున్సిపాలిటీలో ఉన్నటువంటి అందరు వర్కర్స్, వాళ్ళు రెగ్యులర్ అయినా, అవుట్సోర్స్ అయినా, ఇంకోరైనా ఇంకోరైనా అందరికీ ఈరోజు ఒక క్యాపు, ఒక ఆప్రాన్, గ్లౌజులు, సోప్స్, ఆయిల్స్ ఇవన్నీ ఇవ్వడం అయింది. చెప్పల్స్ కూడా రావాలి, అవి కొంచెం లేట్ అయింది, 2-3 రోజులు వస్తాయి. సో ఈ అన్ని ఐటమ్స్ కూడా ప్రతి ఒక్కరికి అందించడం ఈరోజు అవుతుంది. అంటే ఇది రెగ్యులర్గా ఇస్తుంటాం, ఈ సంవత్సరానికి సంబంధించి ఈరోజు ఇవ్వడం అయింది. సో ప్రతి ఏడాది జరిగేటువంటి ఈ కార్యక్రమం అయితే ఇంత ముందుకు స్పెల్ వైజ్గా ఇచ్చేవాళ్ళు, బట్ ఈసారి ఒకేసారి అన్నీ కలిపి మంచి క్వాలిటీగా ఉండేటువంటి విధంగా వర్కర్ యొక్క క్షేమమే యుఎల్బి లక్ష్యం కాబట్టి దానికి.